జిల్లా ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ఈ వరుసగా ఈ చోరీకి గురవుతున్న ద్విచక్ర వాహనాలు డిటెక్ట్ చేసేదానికి అనంతపూర్ టౌన్ డిఎస్పి వి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో సిసిఎస్ పోలీసు, అదేవిధంగా వన్ టౌన్, త్రీ టౌన్ పోలీసులు కలిసి సంయుక్తంగా దీని మీద వర్కౌట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఒక 18 వెహికల్స్ని ఈ ముగ్గురు కలిసి సిసిఎస్, వన్ టౌన్, త్రీ టౌన్ వాళ్ళు కలిసి సీజ్ చేయడం జరిగింది. వీటి వర్త్ ఒక 16 లక్షలు ఉంటుంది. ఇవి ఒక మూడు గ్రూపులకు సంబంధించిన వ్యక్తులు వీటిని ముద్దాయిలు సీజ్ చేయడం ముద్దాయిలు దొంగలించడం జరిగింది. దీంట్లో ఒక ముఠాకు సంబంధించి జితేంద్ర అలియాస్ సిద్ధు, భవానీ నగర్, ఇతను అనంతపురం అనే ఒక అతను. ఇంకొక జట్లో వచ్చేసి షేక్ తాహీరు, అతనికి తోడుగా ఒక మైనర్ బాలుడు ఒక అతను ఉన్నాడు. ఇంకొక జట్లో వచ్చేసి గణేష్, తర్వాత ఆయనకు తోడుగా నూర్ మహమ్మద్ అనే ఒక వ్యక్తి. వీళ్ళంతా ముత్యాల చెరువు గ్రామం, కదిరి మండలము. ఈ నలుగురు ఐదుగురు ముద్దాయిలు, ఇప్పుడు నేను చెప్పిన నలుగురు ఐదుగురిది అక్కడ. వీళ్ళందరూ వివిధ కంపెనీలకు చెందిన ఈ 18 వెహికల్స్ని దొంగతనం చేయడం జరిగింది. వీళ్ళంతా జల్సాలకు అలవాటు పడి ఈజీ మనీ ఎట్లా అని చెప్పి ఆలోచించి ఈ దొంగతనాలు చేయడం జరిగింది. వీళ్ళని నలుగురిని కోర్టులో హాజరుపరచడం జరుగుతుంది. అదేవిధంగా మైనర్ బాలుని ప్రొసీజర్ మేరకు సిడబ్ల్యూసి దగ్గర హాజరుపరచడం జరుగుతుంది.